అలవాట్ల వల్ల జిల్లాలో క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయి. దీంతో ప్రజలకు చైతన్యం కల్పించేందుకు సూర్యాపేట జిల్లా వైద్య విభాగం ఉచిత క్యాన్సర్ పరీక్షా శిబిరాలను నిర్వహిస్తోంది. గ్రామాల్లో మహిళలకు క్యాన్సర్ గురించి తెలియక, మొదట్లో వ్యాధిని గుర్తించకపోవడంతో ప్రాణాలు పోతున్నాయని వైద్యులు చెబుతున్నారు. ఈ శిబిరాల్లో వ్యాధి సంకేతాలు, జాగ్రత్తలు, చికిత్స గురించి సులభంగా వివరిస్తున్నారు. మొదటి దశలోనే క్యాన్సర్ను కనుగొంటే పూర్తిగా కోలుకోవచ్చని జిల్లా వైద్య విధాన పరిషత్ అధికారి కోటాచలం తెలిపారు. ప్రతి మంగళవారం నేరేడు చెల్ల, త్రిపురారం, పెన్పహాడ్, నూతనకల్ ఆరోగ్య కేంద్రాల్లో పరీక్షలు జరుగుతున్నాయన్నారు. సూర్యాపేట ఆసుపత్రిలో మ్యామోగ్రఫీ పరీక్ష చేసి వ్యాధిని నిర్ధారిస్తామని తెలిపారు. ఈ ఏడాది 3600 మందిని పరీక్షించగా 48 కేసులు బయటపడ్డాయన్నారు. ప్రస్తుతం 235 మంది చికిత్సలో ఉన్నారని వెల్లడించారు. కాగా వృద్ధులు, తీవ్ర దశలో ఉన్న వారి కోసం ప్రత్యేక సంరక్షణ విభాగం కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంతో క్యాన్సర్ను ముందుగానే గెలవాలని వైద్య విభాగం కృషి చేస్తోంది.
ఈరోజు క్యాంపు హుజూర్ నగర్, కోదాడ రెండు కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో ఉన్న మండల్స్ అందరికీ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపెయిన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రెండు కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో ఈ స్క్రీనింగ్ చేసి క్యాన్సర్ నిర్ధారిత వారిని గుర్తించి మరి సరైన వైద్యం అందించాలనే ఉద్దేశంలో భాగంగా చేయడం జరిగింది. మరి గ్రామాలలో మరి క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ అంటే రొమ్ము క్యాన్సర్, రొమ్ములో ఉండే గడ్డలు కొంతమంది గుర్తించుకోలేకపోవడము, కొంతమంది చెప్పుకోలేకపోవడము, వారు బయటికి చెప్పుకోకుండా గ్రామాల్లో ఉంటారు కాబట్టి వాళ్ళను మండల్ లెవెల్లో స్క్రీనింగ్ చేసి ఆశా వర్కర్ల ద్వారా, ఏఎన్ఎంల ద్వారా వాళ్ళను మండల్ హెడ్ క్వార్టర్ పిహెచ్సికి పిలిపించుకొని పరీక్ష చేసి ఆ స్క్రీనింగ్లో అనుమానితులు ఉన్న వాళ్ళను ఈ యొక్క క్యాంపుకు తీసుకురావడం జరిగింది.